నమస్తే. ఈరోజు ఈ వీడియోలో స్త్రీలు అనే ఒక కాన్సెప్ట్ పైన నా యొక్క విశ్లేషణని మీతోని పంచుకోవాలనుకుంటున్నా. చరిత్రను ఒకసారి తిరిగి చూస్తే ప్రపంచంలో ఉన్న జనాభా మొత్తంలో సగం వాటా స్త్రీలు ఉంటారు. ఈ సగం వాట ఉన్న స్త్రీలను మరొక సగం అయిన పురుషులు రకరకాల కారణాలతోని, మూఢనమ్మకాలు కావచ్చు, అంధవిశ్వాసాలు కావచ్చు, లేదంటే మతం యొక్క కట్టుబాట్లు, సాంప్రదాయాలు అని మనం ఏదైనా చెప్పవచ్చు. దాని యొక్క ఆధారంలో, దాని యొక్క నీడలో వీళ్ళ పట్ల ఎన్నో అన్యాయాలు, ఆకృత్యాలు, దురాక్రమణలు జరిగాయని చెప్పవచ్చు. ఉదాహరణకు చూస్తే ఆరో శతాబ్దం నుంచి పంతొమ్మిదో శతాబ్దం ప్రారంభం వరకు సతీ సహగమనం కావచ్చు, లేదంటే వరకట్నము, వర విక్రయము, కన్యాశుల్కము ఇలాంటి దురాచారాలు ఎన్నో కొనసాగుతూ వచ్చాయి. పదహారో శతాబ్దం నుంచి పద్దెనిమిది వరకు భారతదేశంలో మొట్టమొదట అక్బర్ అండ్ జహాంగీర్ ఈ సతీ సహగమనం అనే దురాచారాన్ని చాలా వరకు వ్యతిరేకించే ప్రయత్నం చేశారు. సతీ సహగమనం అంటే భర్త చనిపోతే అతనితో పాటు భార్యను కూడా చితిలోకి ప్రవేశపెట్టడం. ఎంత అన్యాయం ఇది! మరి అదేవిధంగా చూస్తే కన్యాశుల్కం, డబ్బున్నవాడు ఎంతమంది భార్యలనైనా చేసుకోవచ్చు ఎదురుకట్నం ఇచ్చి. వర విక్రయం, ఇది ఎక్కువగా పేద కుటుంబాల నుంచి డబ్బులు ఇచ్చి అమ్మాయిలను కొనుక్కోవడం. ఇంకా చూస్తే వర కట్నం, అమ్మాయికి పెళ్లి చేసి పంపించే ముందర బహుమానాలు, అదేవిధంగా డబ్బులు, ఇతర వస్తువులను ఇవ్వడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా దీంట్లో అత్యంత దారుణమైనటువంటి, అన్యాయమైనటువంటి, ఒక జీర్ణించుకోలేని ఒక దురాచారం ఏదైనా ఉంది అంటే అది సతీ సహగమనం అని చెప్పవచ్చు. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఇందిరాగాంధీ దీనిపైన చిట్ట చివరిగా కఠినమైన చట్టాన్ని తీసుకొచ్చి దాన్ని నిరోధించే ప్రయత్నం చేశారు. ఒకసారి చరిత్రను చూస్తే ఆరో శతాబ్దం నుంచి పంతొమ్మిదో శతాబ్దం ప్రారంభం వరకు ఈ దురాచారం కొనసాగింది. దాంట్లో ప్రధానంగా రాజుల కాలంలో చూస్తే అక్బర్ అండ్ జహాంగీర్ వ్యతిరేకించారు. ఆ తర్వాత సెవెంటీన్త్ సెంచరీలో బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత సమాజంలో ఉన్నటువంటి మతపరమైనటువంటి చట్టాలను సంస్కరించే పని చేశారు. దాంట్లో విలియం బెంటింక్ అండ్ భారతదేశం నుంచి సంఘ సంస్కర్త అయిన రాజా రామ్మోహన్ రాయ్ ఈ విషయంలో చాలా కృషి చేశారు. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో రొంపా రాన్, రాజస్థాన్లోని రొంపా రాన్ సంఘటన తర్వాత శ్రీమతి ఇందిరాగాంధీ గారు సతీ సహగమనాన్ని నిరోధించాలి అని చెప్పి కఠినమైన చట్టాన్ని ప్రవేశపెట్టిన తర్వాత చాలా వరకు ఆ తర్వాత ఇది ఆగిపోవడం అనేది జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో చూస్తే కన్యాశుల్కం పైన శ్రీ గురజాడ అప్పారావు గారు ఎంతోగానో కృషి చేశారు ఈ యొక్క దురాచారాలని నిరోధించడానికి. ఈ విధంగా చూస్తే ఇప్పటికీ నైన్టీన్ ట్వంటీ నైన్లో చూస్తే శారదా చట్టం వచ్చింది. ఇది బాల్య వివాహాల పైన నిరోధించడానికి ఏర్పరిచినటువంటి ఒక చట్టం. ఆ తర్వాత మన భారతదేశం స్వతంత్రం రావడము, ఆ తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్ కంటే ముందు భారతదేశంలో బ్రిటిష్ వారి రూలింగ్లో ఉన్న టైంలోనే ఈక్వల్ పే అంటే ఈక్వల్ వర్క్ ఈక్వల్ పే అనేటువంటి విధానాన్ని కొనసాగించడం జరిగింది. అదేవిధంగా నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగాల్లో స్త్రీలకు థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా కల్పించడం జరిగింది. అంతేకాకుండా మనం ఒకసారి గతాన్ని ఒకసారి తిరిగి చూస్తే పూర్వకాలంలో తరచుగా యుద్ధాలు బాగా జరిగేటివి. దాంట్లో ఎంతోమంది సైనికులు చనిపోయేవాళ్ళు. ఆ చనిపోయేటటువంటి సైనికుల భార్యలు విధవరాలుగా మారిపోయి ఆ తర్వాత వాళ్ళకున్నటువంటి పిల్లల యొక్క పోషణ భారము వాళ్ళే వహించేవారు. చాలా దీనమైనటువంటి పరిస్థితులు ఉండేవి. అలాంటి పరిస్థితుల్లో కుటుంబ పాలన, పిల్లల పోషణ అనేది వాళ్ళకు ఎంత నరక ప్రాయంగా ఉంటుందో మనం ఒకసారి ఆలోచించుకోవచ్చు. ఈ విధమైనటువంటి కారణాలతో స్త్రీలను విద్య, ఉద్యోగము, వ్యాపారము, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి సమానత్వము, స్వేచ్ఛని రకరకాల కారణాలతో అణచివేస్తూ వాళ్ళకు కొంత వివక్షతను అంటగట్టి వాళ్ళను ఒక వేర్పాటు వాదంతో ఈ సమాజం చాలా సంవత్సరాలుగా చూస్తూ వచ్చిందనేది చరిత్ర మర్చిపోలేని వాస్తవం. గౌతమ్ బుద్ధుని జీవితంలో కూడా చూస్తే ఆయన సర్వసంగ పరిత్యాగిగా మారి సత్యాన్ని తెలుసుకున్న తర్వాత ఆయన ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. ఆ సంఘంలో పురుషులకు తప్ప స్త్రీ స్త్రీలకు ఎంట్రీ ఉండేది కాదు. అయితే ఆయన యొక్క తల్లి మరణించిన తర్వాత వాళ్ళ యొక్క తండ్రి గారైన శుద్ధోధనుడు గౌతమి ప్రజాపతిని వివాహం చేసుకుంటాడు.
వాళ్ళు పిల్లలు కనకుండా అపురూపమైనటువంటి సిద్ధార్థుడు తర్వాత కాలంలో బుద్ధుడు అయినాడు. అతన్ని ఎంతో అపురూపంగా పెంచి పెద్ద చేసింది. తల్లి లేని లోటు అనేది తెలియకుండా ఆయనను గౌతమి ప్రజాపతి పెంచి పోషించింది. ఆ ప్రాసెస్లో ఆయనకు ఆమె అంటే ఎంతగానో అభిమానం ఉండేది. ఈయన సత్యాన్ని తెలుసుకున్న తర్వాత ఆ టైంలో, బుద్ధుని టైంలో ప్రతి పది మందిలో ఆరు మంది బౌద్ధులుగా మారిపోయారు. ఆయనకు అంత ఇన్ఫ్లుయెన్స్ ఉండేది. అయితే ఆయన నియమం ఏంటిది సంఘం ఏర్పరచుకున్న తర్వాత అంటే, ఆయన సంఘంలోకి స్త్రీలకు ఎంట్రీ లేదు. ఇదే విషయాన్ని ఒకరోజు వాళ్ళ పినతల్లి అయినటువంటి గౌతమి ప్రజాపతి వచ్చి ఆయన అడుగుతుంది, గౌతమ, నీ సంఘంలోకి అందరినీ నువ్వు ఆదరిస్తున్నావు, అందరికీ సత్యం యొక్క మార్గాన్ని చూపిస్తున్నావు, మరి మేము ప్రవేశించకూడదా? మేము కూడా సత్యాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాము అని అంటే, బుద్ధుడు దానిపైన ఎంతగానో ఆలోచన చేసి కొన్ని వాళ్ళ కోసం ప్రత్యేకమైనటువంటి నియమాలను ఏర్పరిచి వాళ్ళను కూడా సంఘంలోకి ఆహ్వానించడం జరిగింది. అప్పుడు అంటాడు బుద్ధుడు, కనీసం నా ఈ సంఘము నేను పరమపదించిన తర్వాత, మహానిర్యాణం నిర్వాణం చెందిన తర్వాత కనీసం ఐదు వందల సంవత్సరాలైనా నా ఈ సంఘం ఉంటుందని నేను ఆశించిన, కానీ ఇప్పుడు అది సందేహాస్పదంగానే అనిపిస్తుంది అని అంటాడు. కానీ చూస్తే ఇప్పటికీ రెండు వేల ఐదు వందల ఆరు వందల సంవత్సరాలు అయింది, బుద్ధిజం అనేది కొనసాగుతూనే ఉంటుంది. అందుకే ఓషో ప్రత్యేకంగా ఆయన యొక్క కమ్యూన్స్లో స్త్రీలను ఎంతగానో ఆయన ఇంపార్టెన్స్ ఇచ్చేటోడు అన్ని యాక్టివిటీస్లో. సరే, దాని గురించి కాంట్రవర్సీస్ వదిలిపెడితే నేను మంచి పాయింట్స్ తీసుకొని చెప్పదలుచుకుంటున్నాను. జన్మతహానే స్త్రీలలో కొన్ని అద్భుతమైనటువంటి లక్షణాలు అనేటివి ఉంటాయి. ఉదాహరణకు బుద్ధిజంలో మనం తీసుకుంటే అరిహంత్, బోధిసత్వ, బుద్ధ ఈ యొక్క ఈ స్టేజెస్ అనేటివి వారి యొక్క అంతరి పరివర్తన, మానసిక పరివర్తన పైన ఆధారపడి వాళ్ళు ఈ యొక్క స్థితిని పొందడం అనేది జరుగుతుంది. అది సహజంగానే స్త్రీలలో ఉంటుంది. అది ఉదాహరణకు ప్రేమ, దయ, కరుణ, క్షమ, తర్వాత ఒక ఆదరణ, ఇలాంటివన్నీ కూడా స్త్రీలలో సహజంగానే ఉంటాయి. అందుకే ఓషో స్త్రీల గురించి ఏమో చెప్తూ ఏం చెప్తాడంటే, ప్రపంచంలో అన్ని దేశాల యొక్క ప్రెసిడెంట్స్ ఒకవేళ స్త్రీలు అయినట్లయితే గనక భూమిపైన ఎన్ని యుద్ధాలు జరిగేవి కావు అంటాడు ఓషో. ఎందుకంటే సహజంగానే వాళ్ళు మైత్రిని కోరుకుంటారు. నేను చెప్పేది మెజారిటీ గురించి, మన ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర మనం అక్కడిక్కడ చూసిన వాళ్ళ గురించి నేను చెప్పబోట్లే, ఇక్కడ మెజారిటీ గురించి చెప్తున్నా.
ఇప్పటికీ కూడా మన సమాజంలో స్త్రీలపైన అనేక ఘోరాలు జరుగుతున్నాయి. ఎన్నో అత్యాచారాలు, హత్యలు, అవమానాలు ఇలా ఎన్నో జరుగుతూ వస్తున్నాయి. నిజానికి సగం జనాభా వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకు సరైనటువంటి ఆదరణ, వాళ్ళకు వాళ్ళు ఎదగడానికి సరైనటువంటి పరిస్థితులను మనము కల్పించినట్లయితే ఈ మన దేశాలు లేకపోతే ఈ ప్రపంచము మరింత సుఖ సంతోషాలతోటి, ఆనందంతో నిండే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా స్త్రీలు చరిత్ర నుంచి చూస్తే గతంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో ఆక్రమణలకు, దురాగతాలకు, ఎన్నో దురాచారాలకు లోనవుతూ వచ్చారు. ఈ రోజుకు కూడా స్త్రీలు కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో చూస్తే విద్య ఇట్లాంటి వాటికి వంచితులుగా ఉంటున్నారు వాళ్ళు. కుటుంబంలో కానీ లేకపోతే సమాజంలో ఓవరాల్గా చూస్తే ఇంకా కొంత వివక్ష అనేది కొనసాగుతూ వస్తుంది. ఇది పూర్తిగా నిర్మూలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే స్త్రీలకే చాలా చాలా ఇంపార్టెంట్. ఉదాహరణకు ఒక అమ్మాయికి వివాహమయ్యి అత్తగారింటికి వెళ్ళిపోతుంది. చూడండి స్త్రీల జీవితం ఎంత త్యాగం ఉంటుందో. పుట్టడము పెరగడం ఒక దగ్గర, పెళ్ళైన తర్వాత అత్తగారింటికి వెళ్ళి వాళ్ళ కుటుంబానికి ఈమె జీవితం మొత్తం అంకితం చేస్తుంది, వాళ్ళకి సర్వీస్ చేస్తుంది, పిల్లల్ని కంటది, వాళ్ళని పెంచి పెద్ద చేసి వాళ్ళ కుటుంబంలో చనిపోతుంది, వాళ్ళ ఇంటి పేరుగా మార్చుకొని. ఒకవేళ భర్త మంచోడు అయితే ఆమె జీవితం సుఖంగా ఉంటుంది. లేదు అని అంటే ఇప్పటికి మనం ఎంతో మందిని చూడవచ్చు మన కళ్ళ ముందర ఈ రోజుకి. భర్త తాగుబోతాడు, తిరుగుబోతాడు అయితే పిల్లల పోషణ భారం అంతా ఆమెనే వహిస్తుంది. తల్లి తండ్రి పైన ఉన్నప్పుడు ఏ పని అంటే బయట పనులకు వెళ్ళి చేసే అలవాటు లేని ఆమె భర్త సరైనోడు లేకపోతే చనిపోయి ఇట్లాంటి సంఘటనలు సరైన వాడు కాకుండా లేకపోతే ఆడు చనిపోయి అప్పటికి తల్లిదండ్రులు ముసలోళ్ళు అయిపోతారు కదా, తల్లిదండ్రులకు వేరే పిల్లలు ఉంటారు. ఈమెకి ఎంతగానో మనం చూస్తారు, ఈమె మళ్ళీ రకరకాల పనులు వెళ్ళి చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి మీరు కన్నందుకు వాళ్ళను సరైన విధంగా తీర్చిదిద్దగలిగితే పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళను వాళ్ళు పోషించుకోగలిగే విధంగా వాళ్ళను తయారు చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మనం చూస్తే గొప్ప ఫ్రీడమ్ ఫైటర్స్ కావచ్చు, లేదంటే సంఘ సంస్కర్తలు కావచ్చు, లేదంటే సైంటిస్టులు కావచ్చు, లేదంటే ప్రవక్తలు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఈ భూమిపైనకి రావాలి అంటే ఒక స్త్రీనే వాళ్ళకి జన్మనివ్వాలి. సో వీటన్నిటిని బట్టి చూసి మనం వారి పట్ల కొంత సమన్వయాన్ని కలిగి ఉండాలి. వాళ్ళను గౌరవించడం అనేది మనం నేర్చుకోవాలి.
ఇప్పుడు ఉన్న ఈ పరిస్థితుల్లో వారికి కొంత స్వేచ్ఛ, సమానత్వము, భావ ప్రకటన, వాక్ స్వాతంత్రము వీటన్నిటిని వాళ్ళు వినియోగించుకుంటున్నారు ఇప్పుడిప్పుడే. వాళ్ళు మరింత డెవలప్ అవ్వటానికి గవర్నమెంట్స్ కూడా వాళ్ళకు ఎంతో చేయూతనివ్వాల్సిన అవసరం ఉంది. దురదృష్టవశాత్తు ఇప్పుడున్న స్వేచ్ఛని కొంతవరకు మిస్యూజ్ చేసుకోవడం, లేదంటే దానిని సరైన విధంగా వినియోగించుకోకపోవడము, ఇలాంటివి కూడా మనం చూస్తుంటాం అక్కడక్కడ. అయితే ప్రధానంగా స్వేచ్ఛ అనేటప్పటికీ అంటే కొన్ని సెంచరీస్గా వాళ్ళ పట్ల ఒక అణిచివేత అనేది జరిగింది కదా. ఇప్పుడిప్పుడే వాళ్ళకి అవకాశం వస్తుంది కాబట్టి వాళ్ళు పురుషులను కాపీ చేయడానికి చూస్తుంటారు. పురుషులు అనేది అది వేరే క్వాలిటీస్, అది అగ్రెసివ్గా ఉండటము, లేకపోతే ఆక్రమణ ధోరణి కలిగి ఉండటము, పవర్ మాంగర్స్గా ఉండటము, ఇది వీళ్ళ క్వాలిటీ. వీళ్ళు క్షమ, దయ, జాలి, ఇవన్నీ దైవిక లక్షణాలు ఇవి. యాక్చువల్లీ వీళ్ళు ట్రాన్స్ఫార్మ్ అయ్యి ఈ లక్షణాలను అడాప్ట్ చేసుకునేది ఉంటుంది. ఒక ఒక సాధకుడు కానీ, ఒక యోగి కానీ, ఎండ్ ఆఫ్ the day ఒక బుద్ధ కానీ ఈ లక్షణాలను అడాప్ట్ చేసుకోవాలి వీళ్ళు సాధన ద్వారా ఎంతో కష్టపడి. వీళ్ళలో సహజంగానే ఉన్నటువంటి లక్షణాలని ఇంకా మరింత ఎక్స్ప్లోర్ అవ్వాల్సింది పోయి వీళ్ళు వీళ్ళను కాపీ చేయడం, వల్గారిటీ, అశ్లీలత, లేకపోతే డ్రంక్, ఇట్లాంటివన్నీ. సరే, ఇది చాలా తక్కువ మంది, అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే ఓవరాల్గా చూస్తే ఇది ఒక గ్రేట్ డివైన్ క్వాలిటీస్ వీళ్ళ లోపల ఉంటాయి. సో వీళ్ళను ఆదరించి వీళ్ళకు కూడా మనము సర్వతోముఖాభివృద్ధికి మనం వాళ్ళను పూర్తి స్థాయిలో ఎదగటానికి వాళ్ళకు సహకరించగలిగితే అన్ని గవర్నమెంట్స్ కానీ సమాజాలు కానీ మరింత మనం అభివృద్ధిని సాధించడానికి అవకాశం ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్గా. ఎందుకంటే సగం పాపులేషన్ వాళ్ళే ఉన్నారు. మళ్ళీ మళ్ళీ ఈ వీడియోలో నేను ఫోర్ టైమ్స్ చెప్పుంటా, ఉన్న జనాభాలో ప్రపంచం మొత్తంలో కూడా సగం పాపులేషన్ వాళ్ళు ఉన్నప్పుడు ఎంత ప్రొడక్టివిటీ వస్తుంది. వాళ్ళు వాళ్ళని కరెక్ట్గా మనము తీసుకోగలిగితే అన్ని పనులను వాళ్ళు బాగా సరిగ్గా సమన్వయం చేయగలుగుతారు, బాగా నిర్వహించగలుగుతారు. వాళ్ళ యొక్క సమల సమయ పాలన కానీ పని నిర్వహణ కానీ చాలా బాగుంటాయి. వాళ్ళకి పేషెన్స్ ఎక్కువ, వాళ్ళు ఎంతో నిదానంగా ఆలోచిస్తారు. ఇవన్నీ కూడా మనకు ఎంతో డెవలప్మెంట్కి ఉపయోగపడేటువంటి విషయాలు. గవర్నమెంట్స్ డెఫినెట్గా వాళ్ళని ఒక ట్రిగ్గర్గా వాళ్ళకి మరిన్ని అవకాశాలు ఇవ్వాలి. మరి పురుషులు ఎక్కడ పోవాలి అని అంటే కాంపిటీషన్ పెరుగుతుంది, అవకాశాలు పెరుగుతాయి. వాళ్ళకి అవకాశాలు తగ్గించి మనం అవకాశాలు తగ్గించుకోవడం అనేది కాదు కదా. విధంగా ఒక పురుషుని యొక్క జీవితంలో స్త్రీ ఒక భార్యగా, ఒక తల్లిగా, కుటుంబ పోషణ, నిర్వహణ ఇట్లా ఎంతో కాంట్రిబ్యూషన్ ఉంటుంది. వాళ్ళను మనము గౌరవించుకుందాం, వాళ్ళ యొక్క డెవలప్మెంట్కి పాటుపడదాం.
సరే, ఇది నా యొక్క విశ్లేషణ. ఇది ఒక డార్క్ సబ్జెక్ట్, దీనిపైన కొంచెం లైట్ అట్లా టార్చ్ చేసి లైట్ వేద్దామనే ఉద్దేశంతో చేయటం జరిగింది. ప్రస్తుతానికి ఇంతే. Thank you, నమస్తే.